Hi friends, welcome to Orey Macha YouTube channel. Junior N T R fans మాత్రం అయితే బ్యాడ్ అంటే బ్యాడ్ న్యూస్. ఎందుకంటే devara movie యొక్క రిలీజ్ డేట్ను పోస్ట్పోన్ చేయడం జరిగింది. అసలు ఎందుకు పోస్ట్పోన్ చేస్తూ దానికి గల కారణాలు ఏంటి, అసలు ఏం జరిగింది, పూర్తిగా అంటే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇటీవలే రిలీజ్ అయిన త్రిబుల్ ఆర్ సినిమాతోనే ప్రపంచవ్యాప్తంగా భారీ హిట్ సాధించిన విషయం తెలిసిందే. త్రిబుల్ ఆర్ మూవీ భారీ అంటే భారీ హిట్ సాధించిన విషయం అందరికీ తెలిసిన విషయం. అయితే త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు మరి కొరటాల శివ దర్శకత్వంలోని తెరకెక్కుతున్న దేవర సినిమాలో నటిస్తున్నాడు హీరోగా. అయితే దేవర సినిమా వచ్చేసరికి రెండు పార్ట్లుగా రాబోతున్నట్లుగానే వారికే మన కొరటాల శివ గారు చెప్పడం జరిగింది. మొత్తం మీదుగా అయితే ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషిలో ఉన్నారు, రెండు పార్ట్లుగా రాబోతున్నారు. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు మాత్రమైతే పోస్టర్లు మాత్రమైతే రిలీజ్ అవ్వడం జరిగింది. రీసెంట్గా ఫెస్టివల్ ముందుకు మాత్రమైతే మన మూవీ టీం మా మాత్రమైతే గ్లిమ్స్ వీడియోను రిలీజ్ చేయడం జరిగింది. గ్లిమ్స్ వీడియో వచ్చేసరికి మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆ టేకింగ్ కానీ, ఆ విజువలైజేషన్ కానీ, మన ఎన్టీఆర్ యొక్క లుక్స్ని కానీ చాలా అంటే చాలా బాగుంది. గ్లిమ్స్ వీడియోతోని మాత్రమైతే సినిమా పైన హోప్స్ ఒక స్థాయి నుంచి మరో స్థాయి పెరిగిందని చెప్పుకోవచ్చు. గ్లిమ్స్ వీడియోలో మాత్రమైతే జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఇలా ఇది ఇలా ఉండగానే మరి మాత్రమైతే జూనియర్ అభిమానులకైతే షాకింగ్ న్యూస్ అంటే షాకింగ్ న్యూస్ తగిలిందని చెప్పుకోవచ్చు. దేవరా సినిమా వచ్చేసరికి ఏప్రిల్ ఐదున రిలీజ్ చేస్తున్నట్లుగాను మూవీ మేకర్స్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది, చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే ఈ సినిమాను పోస్ట్ పోన్ అవుతున్నట్లుగా అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే పోస్ట్ పోన్ చే చేస్తారా లేదా లేదా అనేది మాత్రం అయితే మూవీ టీం మాత్రం అయితే ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు ఇంతవరకు మాత్రమైతే. కాకపోతే స్ట్రాంగ్గానే స్ట్రాంగ్గానే వినిపిస్తున్నాయి, సినిమా ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుందట. సినిమా వచ్చేసరికి ఆగస్టులో రిలీజ్ చేస్తున్నట్లుగా అయితే ఒక ప్రచారం అయితే సాగుతుంది. అసలు దేవరా సినిమా ఎందుకు పోస్ట్ పోన్ కావడం గల కారణాలు ఏంటంటే, ముఖ్యంగా అయితే షూటింగ్ ఇంకా కంప్లీట్ కాకపోవడం, అదేవిధంగా విజువల్ ఎఫెక్ట్ కూడా ఇంకా కంప్లీట్ కాకపోవడం సినిమాకు మెయిన్గా పోస్ట్ పోన్ అవడానికి కారణం అవుతుందట. అయితే ఇటీవల మన దేవర సినిమాలో కీ రోల్గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ గారు ఇటీవల షూటింగ్లో తీవ్రంగా గాయమవడం జరిగింది. ఈ పోస్ట్ పోన్ కావడం కూడా ఇదొక కారణం అవుతున్నట్లయితే తెలుస్తుంది. సైఫ్ అలీ ఖాన్ గారు కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. మరి తిరిగి షూటింగ్లో పాల్గొనడానికి దగ్గర దగ్గర చాలా రోజులు పట్టే అవకాశం ఉండడంతోనే సినిమాను పోస్ట్ పోన్ చేయనున్నట్లుగా అయితే సినీ వర్గాలలో అయితే గట్టిగా అంటే గట్టిగా సమాచారం అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన అయితే మూవీ టీమ్ కానీ ఎన్టీఆర్స్ కానీ ఎలాంటి మాత్రం అయితే క్లారిటీ అయితే ఇంతవరకు ఇవ్వలేదు. త్వరలోనే దీనిపైన అయితే ఒక క్లారిటీ అయితే రాబోతున్నట్లయితే సమాచారం అయితే గట్టిగానే అందుతుంది. ఒకవేళ రిలీజ్ వాయిదా పైన ఏదన్నా మూవీ టీమ్ కానీ అప్డేట్ చేయాలని మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఒకవేళ పోస్ట్ పోన్ అవుతే మాత్రం అయితే ఈ సినిమాను వచ్చేసరికి ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లయితే ఒక విషయం అయితే మన సినీ వర్గాలలో తెలుస్తుంది. మరి చూడాలి, పోస్ట్ పోన్ చేస్తారా లేదా అని చూడాలి. దేవర సినిమా పోస్ట్ పోన్ కావడానికి చాలా అంటే చాలా రకాల కారణాలు అయితే ఉన్నాయి. మరి దీనిపైన అయితే మూవీ టీం ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి కాకపోతే ఈ సినిమా మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నట్లు విషయం అయితే అర్థమవుతుంది. ఎందుకంటే గ్లిమ్స్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. గ్లిమ్స్ వీడియోలో ఒక్కొక్క షాట్ ఎలా ఉందంటే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. ముఖ్యంగా అయితే ఎన్టీఆర్ లుక్ మాత్రం అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మరి మెయిన్ అంటే మెయిన్గా చెప్పాలంటే అనిరుద్ ఈ సినిమాకి సంగీతం వహిస్తున్నాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అయితే గ్లిమ్స్ వీడియోలో మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా అంటే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మాత్రం అయితే అలల్లో మన కత్తిని కడిగే షాట్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది నాకైతే గ్లిమ్స్ వీడియోలో. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే సినిమా పైన అయితే హోప్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. కాకపోతే రిలీజ్ను పోస్ట్ పోన్ చేస్తున్నట్లయితే సమాచారం అయితే కొద్దిగా బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. మరి చూద్దాం దీనిపైన అయితే మూవీ టీం అయితే ఎలా స్పందిస్తుందో చూద్దాం. ఒకవేళ స్పందించిన వెంటనే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev Shambho Shankara. Thank you.